ఎస్పీ గారు.
చెప్పాను సార్,
నాకు అది కాదు, నాకు అడిగింది నేను చెప్పాలి. ఎందుకు జరిగింది? You to answer, no excuses.
5 ఓ క్లాక్కే 5 ఓ క్లాక్కే తీసుకోమని చెప్పాం సార్.
Here afterwards. నేను అడిగింది ఏమంటే, బీ క్లియర్, అన్ని దగ్గర టికెట్ టోకన్స్ ఇచ్చారు, ఇక్కడ ఎందుకు ఇవ్వలేదు? You to answer that.
మూగండి sir.
అందరూ ఎవ్రీబడి చెప్తున్నా, పద్ధతి ప్రకారం పనిచేసి నేర్చుకోండి. బాధ్యత తీసుకున్నప్పుడు బాధ్యత నెరవేర్చాలి మీరంతా, తమాషా అనుకోవద్దు. 2000 పడతారనుకున్నారు, 2500 ఎంకరేజ్ చేశారు. What is the instructions you given for the administration? నువ్వు డిప్యూట్ చేసినప్పుడు
లోకల్ కంజెషన్ లేదు సార్, లోకల్ కంజెషన్ లేదు సార్. వాళ్ళు పీస్ఫుల్గా కూర్చునే ఉన్నారు. బట్ వదిలేటప్పుడు మాత్రమే అది కంట్రోల్డ్గా వదలకపోవడమే ఇబ్బంది సార్. ఇక్కడ లోపల కంజెషన్ లేదు, మనం ఫుడ్ అది.
ఒకసారి ఇక్కడ ఇదే న్యూ ప్లేస్ కదా,
అవును sir.
Be clear.
Yes
New place తీసుకొచ్చి పెట్టినప్పుడు you must have dos and do nots.
sir, yes
మరి ఎక్కడ అమలు చేశారు మీరు? ఎవడైతే ఒక ఆఫీసర్ ఇక్కడ పంపిస్తారో చెప్పి పంపించాలి కదా, అవన్నీ
briefing ఏదో చేసాం సార్ డిఎస్పీకి.
రిటర్న్గా ఇచ్చారా? ఏమి ఇచ్చావు? కాపీ ఇవ్వండి నాకు.
అక్కడ దగ్గరలో ఉందని తీశారు, గేట్ దగ్గరలో తీశారు.
ఆ గేట్ దగ్గర ఉంది సార్.
తీసేటప్పటికి ప్లస్
అవునయ్యా, నీకు ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు నువ్వు గేట్ తీసినప్పుడు అది మెయిన్ గేట్ అని తెలుసా నీకు? హ్యూమన్ సైకాలజీ అర్థం చేసుకున్నావా? యాజ్ కలెక్టర్ హ్యూమన్ సైకాలజీ ఏంటి? దర్శనానికి పోవాలి, టికెట్లు కావాలి, అందుకొచ్చి వెయిట్ చేస్తున్నారు, ప్యానిక్గా ఉంటారు. అర్జెన్సీ వచ్చింది, అనౌన్స్మెంట్ చేయాలి.
అంటే టికెట్లు ఇచ్చింది 8 o'clock sir. Ticket start చేసింది 9 o'clock, 9 o'clock, but to the
ఏంటమ్మా నీకు మెసేజ్ ఇచ్చారా? వేరే వాళ్ళు ఫోన్ చేసి మీకు చెప్పారు మరిగా ఈ గ్రౌండ్లో ఏదో ఇబ్బంది ఉంది, ఎక్కువ మనుషులు ఉన్నారు, స్టాంపేడ్ అని జరుగుతుంది, మీకు చెప్పారు, ముందు మెసేజ్ వచ్చిందా?
సార్, ఫస్ట్ ఇమీడియట్గా మనము రౌండ్స్లోకి వెళ్తున్నాం సార్.
ఇక్కడ నేను అడిగింది స్ట్రైట్ క్వశ్చన్, మీకు మెసేజ్ వచ్చిందా? ఎన్ని వచ్చింది?
సార్, నాకు అరౌండ్ వచ్చింది సార్. ఇమీడియట్లీ చేశాను సార్.
ఇన్సిడెంట్ జరిగిన జరగకముందే మీకు ఒక మెసేజ్ వచ్చిందని.
అదే రాలేదు.
అందరూ కూడా అప్పుడే ఫుడ్ వచ్చింది సార్, అందరు తిన్నారు. సో they are waiting అని చెప్పి 20 minutes back report తీసుకుని చేశారు.
అంటే ఈ క్యూ లైన్లో వదలటానికి
మీకు ఎప్పుడు తెలియదు? మీరు you are JEO, ఇవన్నీ incharge, am I right?
Yes sir, yes sir, yes sir, yes.
అన్ని దిక్కల చేసి ఇక్కడ చేయకపోతే నీకు ఎప్పుడు మెసేజ్ వచ్చింది?
I got at around 8:42 sir.
What is the system you are having monitoring?
Sir morning, yes sir, WhatsApp group
ఒక వాట్సాప్ క్రియేట్ చేసుకున్నావా? WhatsApp create చేసి అన్ని సెంటర్లో రిలీజ్ చేసి ఇక్కడ ఎందుకు రిలీజ్ చేయాలి అడిగావా?
sir. Release చేయలేదు ఎందుకని అడిగితే సార్ అప్పుడే ఏం చెప్పారంటే, sir DSP has to come, they not. I said no, you have to follow uniform instruction, you cannot follow like.
ఎవరు చెప్పారు మీరు?
Sir ఇక్కడున్న ఇన్ఛార్జెస్ చెప్పాను సార్, ఎస్పీ గారికి కూడా చెప్పాను sir.
Who is incharge? Who is incharge అడిగా.
సార్ జియోకోలో ఉన్నారు సార్, అప్పుడు ఎస్పీ గారు
ఇక్కడ ఎవరికి చెప్పారు? ఈ సైట్లో మీ మనుషులు ఇద్దరు, మీ మనిషి కూడా ఉన్నాడు కదా, మీ ఇన్ఛార్జ్ ఆఫీసర్ ఉన్నాడు, రెవెన్యూ స్టాఫ్ ఉన్నారు, పోలీసు ఉన్నారు, ఎవరు విజిలెన్స్ ఉన్నారు.
అవును సార్, అవును సార్, మన ఇన్ఛార్జ్ ఆఫీసర్ విజిలెన్స్ సార్, మనకి విజిలెన్స్
ఎవరికి చెప్పారు మీరు?
సార్. ఇక్కడ విఐ ఉన్నారు సార్ ఇన్ఛార్జ్, మనకి పెట్లో డిఎస్ఓ నుంచి వెళ్ళింది సార్.
మీరు ఒక వాట్సాప్ కానీ అవన్నీ క్రియేట్ చేసుకోవాలి.
వాట్సాప్ క్రియేట్ చేశాను సార్.
చేస్తుంటే మెసేజ్ పెట్టారా?
Yes sir, there is a WhatsApp group sir.
ఎన్ని గంటలు పెట్టారు అది?
Around 5:30 చెప్పేశాను సార్. సో డిపెండింగ్ ఆన్ సిచ్యువేషన్స్ ఎక్కడెక్కడ మన సైట్ ఉందో ప్లీజ్ రిలీజ్ హోల్డింగ్ సైట్ ఉన్న వాళ్ళందరినీ హోల్డింగ్ ఏరియా కంపార్ట్మెంట్ వైజ్ చేసుకోమని చెప్పి మేము టెలికాన్ఫరెన్స్
ఇక్కడ నాన్ కంప్లయన్స్ వస్తే ఎందుకు మీరు యాక్షన్ తీసుకోలేదు?
కూడా తీసుకొని ఒక 1 అవర్ ముందు కూడా అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం సార్. 2 hours ముందు కూడా ఎవ్రీథింగ్ ఫుడ్ కానీ
నేను అక్కడ ఆఫీస్లో ఉన్నా.
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 2 అవర్స్లో అన్ని టికెట్ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేసారు సార్. 2 అవర్సే పట్టింది నాకు, ఓన్లీ 2 అవర్స్ పట్టింది. అంటే ముందు చేసుకున్నా ఈజీగా అయిపోయాయి.
అది కాదు, టికెట్లు ఇవ్వడం కాదు, టికెట్లు 9 o'clock start అయ్యింది. ఇష్యూ is క్యూలోకి తీసుకోవడం అని.
ఇష్యూ అంటే క్యూ అంతా మీకు 2 అవర్స్లో అయిపోయింది అన్న, 11 కల్లా అయిపోయాయి. Maximum member they taken the tickets, tokens, whatever you call.
లేదు అంత తొందరగా మార్నింగ్ 10 o'clock అయ్యింది టికెట్స్.
లోపలికి లేదు, లోపలికి అలౌ చేయాలి మనం
టికెట్స్ అయింది 10 o'clock అయిపోయాయి. ఇవాళ 12 hours, more than 12 hours, 14 hours పడుతుంది టికెట్స్ ఇవ్వడానికి.
ముందు వచ్చిన వాళ్ళు కాదు, వచ్చిన వాళ్ళందరూ అక్కడ ఉన్న వాళ్ళందరికీ, అక్కడ ఉన్న వాళ్ళకి అయిపోయింది.
ముందు వచ్చిన వాళ్ళకి ఓన్లీ ల్యాబ్స్ ఇక్కడ క్యూలోకి పెట్టేస్తుంటే అక్కడ రిలీజ్
వచ్చిన వాళ్ళకి అయిపోయింది, అక్కడ ఉన్న వాళ్ళందరికీ అయిపోయినాయి.
క్రౌడ్ అయిన తర్వాత రిలీజ్ చేయాల్సి ఉంటే మీరు రిలీజ్ చేయాలి.
చేసేస్తుంటే బాగుండేది. క్యూలోకి వచ్చేసేవారు కంఫర్టబుల్గా ఉండేది. అది డిలే అవడం, అందులో ఒకసారి వదలటం అనేది, క్యూలోకి ఇవ్వడం అనేది ఇష్యూ కాదు. బట్ కంట్రోల్డ్గా ఎక్కడైనా సరే అలా వదిలేస్తే కంట్రోల్డ్గా స్టాంపీడ్ అవుతుంది. బట్ కంట్రోల్ ఉండాలి, కంట్రోల్గా చేయలేదు, అది ప్రాబ్లమ్.